అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
ఈరోజు హోటల్ స్టైల్ చపాతీలను రెడీ చేసుకుందామండి. పొరలు పొరలుగా ఉండి ఈ చపాతీలని వీడియోలో చూపించిన విధంగా చేసుకుంటే తక్కువ టైంలో ఎక్కువ చపాతీలను చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక గిన్నెలో రెండు కప్పులు గోధుమ పిండిని, రుచికి సరిపడా సాల్ట్ని, ఒక స్పూన్ ఆయిల్ని వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆయిల్ సాల్ట్ బాగా కలిసేలాగా వేళ్లతోనే చపాతీ పిండిని కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండికి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఒక ముద్దలా చేసుకోవాలి. ఈ చపాతీ ముద్దని బాగా ప్రెస్ చేస్తూ సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఈ పిండిని ఎంత బాగా కలిపితే మనకు చపాతీలు అంత సాఫ్ట్గా వస్తాయండి. ఈ చపాతీ ముద్ద పైన ఒక మూతను పెట్టుకుని కనీసం ఒక పది నిమిషాల పాటు పిండిని నాననివ్వాలి. ఇలా పది నిమిషాల పాటు నానిన పిండిని బాగా ఒకసారి ప్రెస్ చేసుకుని పిండిని జల్లుకొని కొంచెం మందంగా చపాతీని రోల్ చేసుకోవాలి. ఇలా కొంచెం మందంగా రోల్ చేసుకున్న చపాతీ మీద ఆయిల్ని అప్లై చేసుకుని చపాతీ మొత్తానికి ఆయిల్ని బాగా అప్లై చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా దీన్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ రాసి చపాతీ చేయడం వలన చపాతీ చాలా సాఫ్ట్గాను పొరలుగాను వస్తుందండి. ఇలా చేసుకున్న చపాతీని ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వలన తక్కువ సమయంలో ఎక్కువ చపాతీలను చేసుకోవచ్చండి. ఇలా ఆయిల్ అప్లై చేసిన చపాతీ ముద్దను తీసుకుని పిండిని జల్లుకుని వీలైనంత పలచగా రోల్ చేసుకోవాలి. వెయిట్ లాస్ కోసం చపాతీలు చేసుకునే వారైతే గోరువెచ్చని నీళ్ళతోని చపాతీ పిండిని కలుపుకొని పావు గంట సేపు చపాతీ పిండిని నానిచ్చి చేసుకుంటే చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇలా పలచగా రోల్ చేసుకున్న చపాతీలన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత చపాతీని రెండు వైపులా కాల్చుకోవాలి. చపాతీలు రెండు వైపులా లైట్గా కాలిన తర్వాత దీని మీద ఆయిల్ని అప్లై చేసుకోవాలి. చూడండి మన చపాతీలు ఎలా పొంగుతున్నాయో.
ఇలా కాల్చుకున్న చపాతీలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వెజ్, నాన్ వెజ్ ఏ కర్రీతోనైనా చపాతీలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కొక్క చపాతీకి ఆయిల్ని అప్లై చేసి మడతపెట్టి చేయడానికి టైం పడుతుంది కదండి. అందుకని ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. చపాతీలు తక్కువ టైంలో అయిపోతుంది, చాలా సాఫ్ట్గా కూడా వస్తాయి. ఇదే విధంగా చేసుకున్న చపాతీలన్నింటినీ కాల్చుకోవాలి. ఈ చపాతీని బ్రేక్ఫాస్ట్ కింద, లంచ్ కింద, డిన్నర్ కింద ఏ విధంగా అయినా తీసుకోవచ్చండి. చపాతీలు చేసేటప్పుడు ఆయిల్ రాయడం వల్ల చపాతీలు పొరలుగా వస్తాయండి. అంతేనండి, వేడివేడిగా మన చపాతీలు రెడీ అయిపోయినాయి. ఈ చపాతీలని నచ్చిన కర్రీతో సర్వ్ చేసుకోవడమే. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.